పక్కనే వెలుగొండ ప్రాజెక్టు కనిపిస్తుంది, పక్కనే వెలుగొండ ప్రాజెక్టు కనిపిస్తుంది. వెలుగొండ నీళ్లు రాక, శ్రీశైలం నీళ్లు రాక ప్రకాశం జిల్లా అంతా కూడా ఫ్లోరైడ్ బాధితులతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. మరి ఏ ఒక్కరైనా కూడా వారి గురించి పట్టించుకున్న పుణ్యాలు కట్టుకున్నారా ఎవరైనా అని అడుగుతా ఉన్నా. ఈరోజు వెలుగొండ ప్రాజెక్టులోని రెండు టనళ్లను ఇప్పటికే పూర్తి చేశాం. ఈ వర్షాకాలంలో వెలుగొండ నీళ్లను ప్రకాశం జిల్లాకు తీసుకొని పోతా ఉన్నాం. ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అంతేకాకుండా నెల్లూరు బ్యారేజు, సంగం బ్యారేజీలు పూర్తి చేసింది, జాతికి అంకితం చేసింది మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాడు. ఇదే సందర్భంగా పక్కనే కనిపిస్తా ఉంది చిత్రావతి రిజర్వాయర్, ఆ పక్కనే కనిపిస్తా ఉంది గండికోట రిజర్వాయర్, ఈ పక్కన కనిపిస్తా ఉంది పులిచింతల రిజర్వాయర్. వీటిలో are and are పూర్తి చేయక ఈ ప్రాజెక్టులలో నీళ్లు కూడా పూర్తిగా నింపలేని అధ్వానమైన పరిస్థితిలో రాష్ట్రం నడుస్తా ఉన్నా కూడా ఏ ఒక్కరోజు కూడా పట్టించుకోకపోతే ఈరోజు ఈ ప్రాజెక్టులలో అంతా కూడా are and are పూర్తి చేసి ఈరోజు ఈ డ్యాముల్లో పూర్తి సామర్థ్యంతో నీళ్లు నింపుతా ఉన్నామనంటే ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఎయిర్పోర్ట్ల విస్తరణ, ఎయిర్పోర్ట్ల విస్తరణ మీ బిడ్డ హయాంలోనే జరుగుతూ ఉంది. ఎయిర్పోర్ట్ల విస్తరణకు డబ్బులు ఇచ్చింది మీ బిడ్డే. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరుగులు పెట్టిస్తా ఉన్నది మీ బిడ్డే. ఈరోజు చంద్రబాబు నాయ నాయుడు హయాంలో ఎప్పుడు పరిగెత్తని విధంగా ఈరోజు మీ బిడ్డ హయాంలో ఈరోజు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పది ఇండస్ట్రియల్ నోట్స్, వీటి పరుగులు కూడా ఈరోజు కనిపిస్తా ఉన్నాయి. ఉరుకులు పరుగులుగా పనులు జరుగుతూ కనిపిస్తా ఉన్నాయి. ఇది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల నెలల కాలంలో మీ బిడ్డ హయాంలో కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఎంఎస్ఎంఈలకు ఏనాడైనా మా మాదిరిగా నువ్వు సపోర్ట్ చేశావా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. Is of doing బిజినెస్లో, is of doing బిజినెస్లో వరుసగా నెంబర్ వన్ స్టేటస్ వచ్చింది ఎప్పుడు అని అంటే మీ బిడ్డ హయాంలో కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. చంద్రబాబు హయాంలో రాష్ట్రానికి ఎప్పుడు రాని పారిశ్రామికవేత్తలు ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారు అని అంటే ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఐదేళ్ల చంద్రబాబు కా పాలనలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులన్నీ కలిపితే కేవలం ముప్పై రెండు వేల కోట్లయితే, ఇదే మన ఐదేళ్ల పాలనలో వచ్చిన పెట్టుబడులు ఏకంగా లక్ష కోట్లకు పైగానే కనిపిస్తా ఉంటే ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఒకవైపున ఇవన్నీ చేస్తూ, ఒకవైపున ఇవన్నీ చేస్తూ, ఒకవైపున ఇవన్నీ చేస్తూ మరోవైపున పేదల బ్రతుకులు మార్చే కార్యక్రమం, ఇంటింటి అభివృద్ధి మార్చే కార్యక్రమం చేస్తూ మీ బిడ్డ తీసుకొచ్చిన స్కీములు, మీ బిడ్డ నొక్కిన బటన్లు ఎన్నో తెలుసా? ఏకంగా నూట ముప్పై సార్లు బటన్లు నొక్కాడు మీ బిడ్డ. వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా వెళ్తా ఉంది. ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. మీ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి, నా అక్క చెల్లెమ్మల చేతికి ఇలా డబ్బులు ఇస్తా ఉన్న పరిస్థితి గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.